హలో అండి, నేను శ్రీనివాస్. అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది Peratilo Paradise channel. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. కొన్ని వాల్యుబుల్ టిప్స్ అయితే ఉంటాయి. చివరి వరకు చూస్తే మీకు అది అర్థమవుతుందన్నమాట. సో ఇది కూడా స్వీట్ టామరిన్ అండి, వంటకు పనికిరాదు.
హుహు. అంటే ఆకు పులుపు ఉండదా?
ఆకు పులుపు ఉంది, చిగురు చాలా పులుపు ఉంది, కాయ మాత్రం స్వీటే.
ఉంది. ఆహా! చిగురు. ఆ! కాయ స్వీట్ ఉంటది.
ఒక 2-3 కాసింది.
హ్మ్.
ఇది మొదలు కూడా బలంగా ఉంటుంది.
హ్మ్. చాలా బాగా.
అందుకే పెద్ద కుండీలోనే వేసాము. చిగురు పులుపే, మంచి పులుపు ఉంటుంది, కానీ కాయ చాలా స్వీట్, వంటకి పనికిరాదు, తినడానికే.
హ్మ్. హ్మ్. మామూలు తినడానికి బావుంటది.
అండ్ ఇది కూడా మనకి సూర్యనామ చెర్రీస్ ఇవి. ఇదేం బనానా సపోటా.
ఓకే. ఇది కూడా పూత బాగా వచ్చింది.
పూత బాగా వస్తుంది మనకి.
హ్మ్.
ఆల్మోస్ట్ చిన్న సైజు బనానా అంత పొడవుగా ఉంటుంది.
హ్మ్.
ఇదే ఫస్ట్ టైం పూత రావడం.
ఓకే. అంత పొడవు కాసింది. కాసిందా తమ్ముడిది?
లేదు లేదు, ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం పెట్టారు. హ్మ్.
అంటే ఒక 7-8 మంత్స్ అవుతుంది.
ఆహా! అంతే 7, 8 మంత్స్ ప్లాంట్ ఇంత చక్కగా పూత బాగా వచ్చింది.
పూత వచ్చేసింది.
ప్రతి కొమ్మకి ఉందిగా పూత.
ప్రతి కొమ్మకు వస్తుంది.
ప్రతి కొమ్మకి పూత వచ్చేసింది.
అండ్ ఇది కూడా మనకు స్ట్రాబెర్రీ గువా.
హుహు.
ఇది కూడా చాలాసార్లు కాస్తుంది. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తే కొత్త చిగుళ్ళు వస్తాయి. ఈ వచ్చిన కొత్త చిగుళ్ళకి పూత వస్తుంది.
హ్మ్. హుహు.
ఇదిగోండి, ఇదంతా చిగుళ్ళే.
ఆ!
వీటికి అందుకే ప్రూనింగ్ చాలా ఇంపార్టెంట్. ఏ మొక్కకైనా సరే ప్రూనింగ్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అండ్ ఇక్కడ చూసుకుంటే చెరుకు, ఈ టబ్లో వచ్చిన చెరుకే దాదాపు మాకు ఒక 4 లీటర్స్ చెరుకు జ్యూస్ వచ్చింది.
అబ్బో!
మళ్ళీ కొత్త ఇవి 100 రూపీస్ టబ్బే.
100 రూపీస్ టబ్బులోనే. ఆ!
ఇది కలంకాయలు, వాక్కాయలు అంటాం కదా.
చాలా. ఆ!
ఇదైతే ఫస్ట్ టైమే నాకు.
ఆహా!
ఇంతవరకు ఎప్పుడు నేను చూడలే అసలు, వీటి పూత ఎప్పుడు చూడలే, ఇప్పుడే చూడటం.
ఓకే. ఆహా! మన సన్నజాజి కాగడా మల్లెలు.
కాగడ కాగడ మళ్ళీ అలా ఉన్నాయి.
ఆ! కాగడా మల్లెలాగా చిన్న సైజు కాగడా మల్లెల్లాగా వచ్చాయి.
ఇది సీడ్తో వచ్చిన సపోటా.
ఆహా! ఓకే. ఫ్లవరింగ్ వచ్చిందా?
లేదు ఇంకా రాలా, సీడ్గా లేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఆహా!
ఇది చూడొచ్చు, నార్మల్ మల్బరీకి ఇలా ఉంటుంది, ప్లెయిన్ ఆకు ఉంటుంది చూడండి, కట్ లేదు, ఏ కట్ లేదు,
హుహు. ఆహా! ఇలా ఉంటుంది. ఆహా! ఓకే. కట్ లేకుండా అలా వస్తాయి.
కట్ లేదు, నార్మల్గానే ఉంది.
ఆ! హుహు.
లాంగ్ మల్బరీకి ఏమో ఇట్లా ట్రయాంగిల్ కట్ ఉంటుంది మధ్య మధ్యలో.
ఆహా! నా దగ్గరున్నది అట్లా కట్స్ ఉన్నది మల్బరీ. కాకపోతే మనం ఇచ్చే టబ్బుని బట్టి సైజు పెరుగుద్దనుకుంటా.
టబ్బుని బట్టి న్యూట్రియన్స్ని బట్టి మనకు వస్తుంది.
కానీ న్యూట్రియంట్స్ ఇచ్చినప్పుడు బానే 2 ఇంచెస్ అయితే పొడవు చూసా నేను. ఇంక అంతకు మించి అయితే చూడలేదు గానీ ఫ్రూట్స్ బాగా వచ్చాయి.
ఇది కూడా అండి, ఇది బ్రహ్మకమలం.
హుహు.
ఇది అజీలియా అంటారు. ఇదంతా డ్రై అయిపోతుంది, మళ్ళీ కొత్త మొగ్గలు వస్తాయి. పెద్దది అవుతుంది అసలు అయితే. ఇది జస్ట్ ఒక ఆర్నమెంటల్ ప్లాంట్ లాగానే.
ఓకే.
ఇది బ్రహ్మకమలం నైట్ బ్లూమరే.
ఇంకా ఫ్లవరింగ్ అయితే చూడలేదు.
ఇంకా రాలే, కొత్తదే. నెక్స్ట్ డే బ్లూమర్ కూడా ఉంది. ఇది బంగినపల్లి.
మొదలైతే చాలా మంచిగా ప్రూనింగ్ చేశారు మళ్ళీ
కొత్త ప్లాంట్ చేసా, ప్రూనింగ్ చేసా.
అందుకనే.
ఇది కూడా చైనీస్ డాల్ ప్లాంట్ అంటారు. ఇండోర్లోనే వస్తుంది, అవుట్డోర్లో కూడా వస్తుంది. చాలా షైనింగ్గా బాగుంటుంది ఇది.
మళ్ళీ మనకి show plant,
just show ప్లాంటే. ఇది HRMN 99 Apple. ఇది దీనికి అందు కొంచెం షేడ్ నెట్ పెట్టుకోవాల్సింది. దీనికి
కొంచెం డ్రై
అవుతున్నాయి, షేడ్ నెట్ కింద పెట్టుకోవాలి. ఎంతైనా యాపిల్ కదా.
యాపిల్ అంటే కొంచెం.
ఇది మనకి లాంతర్ మందారం. ఈ మందారం ఒక్కసారి ఫ్లవర్ వచ్చిందంటే 5 days ఉంటుంది.
ఓ,
5 days దాకా పోవట్ల.
పర్వాలేదు, మందారం 5 days దాకా మనకి గార్డెన్లో బాగుంటుంది.
ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కదంబం. కొంచెం పెద్ద కదంబం ఇది, మినీ కదంబం కాదు, పెద్దదే. ఇది పాండవబత్తి మొక్క.
ఈ ఒత్తికి బదులు దీన్నే రోల్ చేసి వెలిగించవచ్చు.
వెలిగించవచ్చు. ఇది బ్లూబెర్రీ.
బ్లూబెర్రీ.
ఇది పీనట్ బటర్. కాయలు కోసాము.
కోసారా? ఓకే.
ఈ సమ్మర్ హాట్ క్లైమేట్ స్టార్ట్ అయ్యే ముందు మొదలవుతుంది ఇట్లా. కానీ చాలా స్వీట్, చాలా బాగుంటుంది.
Peanut butter.
Peanut butter.
Okay.
ఇది వచ్చేసి బిలింబి, కేరళ ఉసిరి అంటారు. మీకు ఇక్కడి నుండి ఇక్కడ కూడా ఫ్రూట్ ఉంటాయి చూడండి. కొన్ని రాలిపోతుంటాయి, వదిలేస్తుంది. అయితే దీంతో నేను బయో ఎంజైమ్స్ చేస్తా. సిట్రస్ బయో ఎంజైమ్ చేయొచ్చు.
ఎట్లా చేస్తారు?
బయో ఎంజైమ్ ఎప్పుడు కూడా 1:3:10, అంటే 1 కప్పు బెల్లం, 3 cups ఇట్లా ఫ్రూట్ ఇంగ్రీడియంట్, 10 cups water తీసుకొని బయో ఎంజైమ్ చేసుకుంటే మనకు 3 months పడుతుంది తయారవడానికి. అంటే తయారైన బయో ఎంజైమ్ మనకి 3 years వరకు వాడుకోవచ్చు. బయో ఎంజైమ్ pH rate అప్పుడు 3 ఉంటుందన్నమాట. మొక్కలకి చాలా మంచిది, మట్టి గుల్లగా ఉండడానికి. ఏంటంటే లోపల ఉన్న ఆర్గానిక్ మ్యాటర్ని బ్రేక్ డౌన్ చేస్తాయి అవి. ఆ మొక్క తీసుకునే రకంగా మారుస్తాయి న్యూట్రియన్స్ని అన్నీ కూడా. సో కేరళ ఉసిరి ఎవరైనా, ఇది కూడా టబ్లోనే ఉంది, ఉసిరి పెంచలేని వాళ్ళందరూ ఈ కేరళ ఉసిరి ట్రై చేయొచ్చు. పప్పులో మంచి పులుపు ఉంటుంది మనకు. పులుపు స్టార్ ఫ్రూట్ ఏ టేస్ట్లో ఉంటుంది, ఇది ఆ టేస్ట్లో ఉంటుంది.
ఓకే.
ఇది జస్ట్ 6 months ప్లాంటే.
అంతే.
అంతే.
6 monthsకి ఫ్రూటింగ్ అయితే చాలా బాగా
బాగా వస్తుంది. ఈ సైడ్ బ్రాంచెస్ కూడా వస్తాయి.
మనకి ఫ్రూట్ ఇంతే సైజు ఇంతే వస్తుంది.
ఇది ఇంతే సైజు. అంటే ఇంకా మనకి మెచ్యూరిటీ పెరుగుతున్న కొద్ది మొక్క ఈ ఫ్రూట్ సైజ్ ఇంకొంచెం పెరుగుతుంది.
పెరగవచ్చు.
అండ్ ఇది కివి.
హుహు.
ఇది కివి నాకు సరోజ గారు ఇచ్చారు, ఖమ్మం సరోజ గారు ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడే చిగుళ్ళు వస్తున్నాయి.
హుహు.
బట్ ఇది not a suitable climate ఈ టైంలో తను ఇచ్చారు పాపం, నేను వేసాను.
ఆ! అదే.
బట్ ఇప్పుడు గ్రోత్ కొంచెమే ఉంటుంది,
అదే. సీజన్‌లో మంచి గ్రోత్ వస్తది ఇంకా.
పెరుగుతుంది. ఇది మనకి బిర్యానీ లీఫ్.
బిర్యానీ.
ఇది బిర్యానీ లీఫ్. ఇది దాల్చిన చెక్క.
హ్మ్.
ఇవి కూడా షేడ్లోనే ఉంచాలి స్పైసెస్ అన్నీ కూడా.
హుహు.
ఎండిపోయిన ఆకులనే వాడితే ఇది కూడా బిర్యానీలు వాడచ్చు, డ్రై అయిపోతుంది వాడచ్చు.
వాడుకోవచ్చు. ఆహా! ఓకే.
ఇది అల్ఫాన్సో మ్యాంగో.
Also mango. దీని స్పెషాలిటీ ఏంటి బ్రదర్?
అసలు నార్త్లో నేను ఒకసారి చూశాను, ఈఎంఐలు పెట్టి కొనుక్కుంటారంట ఇవి, అంత కాస్ట్లీ.
అబ్బో! <chuckles> ఆ!
మియాజాకి తర్వాత అంత కాస్ట్లీ అనమాట. ఇది కూడా చాలా స్వీట్ ఉంటుంది.
ఆహా! ఓకే.
మంచి రకాల్లో ఫస్ట్ వెరైటీ అంటే అల్ఫాన్సోనే.
ఓకే.
ఈ ఇయర్ రావచ్చు, ఇది ఇంకా 1 ఇయర్ అవ్వలా తీసుకొని.
హుహు.
మొక్క అయితే బాగా పెరిగింది.
హ్మ్.
మనకి ఇది కూడా పంపర్ పనస. మొన్న పూత వచ్చింది, బట్ ఫస్ట్ టైం పూత వచ్చినవి మ్యాక్సిమం రాలిపోతాయి. ఇక నెక్స్ట్ ఇయర్ ఏమన్నా మళ్ళీ వస్తేమో చూడాలి.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు చిగుళ్ళు వస్తున్నాయి.
ఆహా!
ఇది సిట్రస్ అన్నీ కూడా ఎండాకాలం వస్తాయి కాబట్టి ఇప్పుడు ఏం చేయొచ్చండి, ఈ టిప్స్ కట్ చేసామనుకోండి, హార్డ్ ప్రూనింగ్ వద్దు, ఈ టిప్స్ కట్ చేస్తే మళ్ళీ మనకి వచ్చే కొత్త చిగుళ్ళకి పూత అనేది వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్. టిప్స్ కట్ చేసుకోవాలి. ఆహా! ఓకే.
ఇది ఎన్ఎంకే గోల్డ్ సీతాఫల్. ఇది మనకి పల్ప్ ఎక్కువను సీడ్ తక్కువ ఉంటుంది.
ఓకే. గోల్డ్. ఆ! ఆహా!
ఒక్కసారే కాస్తుంది, చిన్న మొక్కగా.
ఓకే.
ఇది బ్లూబెర్రీస్ వస్తుంది.
హ్మ్. మళ్ళీ పూతొస్తుంది. హ్మ్.
ఇది బ్లూబెర్రీ.
హ్మ్.
అండ్ ఇది నా ఆల్ టైమ్ ఫేవరెట్ సీమ చింత.
ఆహా! <chuckles> ఫేవరెట్. అందరికీ ఇది ఫేవరెట్ ప్లాంట్ ఇది. అందరూ చిన్నప్పటి జ్ఞాపకాలు బాగా ఉంటాయి అందరికీ గూడా.
ఎందుకంటే చిన్నప్పుడు అంతే.
స్కూల్లో అయితే మాకు స్కూల్లో అయితే విపరీతంగా ఉండేవి. స్కూల్ చుట్టూ చెట్లుండేవి.
అసలు ఇప్పుడు సిటీస్లో చూద్దామన్నా దొరకట్లా.
ప్రతిరోజు తినేవాళ్ళం ఇవి. ఆ! చాలా ఇంత పచ్చి పిందెలు కూడా చాలా స్వీట్ ఉండేవి. ఆ వెరైటీ ఏంటో గానీ చాలా బాగా తిన్నాం మేమైతే.
ఇవి చాలా లావు అవుతాయి, చాలా లావు అవుతాయి.
ప్రతిరోజు తినేవాళ్ళం. ఆ! ఇందులో ఎన్ని వెరైటీస్ తిన్నామో మాకే తెలీదు.
<chuckles> ఇట్లనే ఆ రోజులు వేరు.
అంత బాగా తిన్నాం. ఆ!
ఇది స్వీట్ స్టార్ ఫ్రూట్.
ఓకే.
ఇది రుద్రాక్ష, ఏకముఖి రుద్రాక్ష.
హ్మ్.
మనకి జ్యోతి గారికి మొన్న బాగా వచ్చాయి ఇవి, ఏకముఖి రుద్రాక్ష.
హ్మ్. ఈరోజు. హ్మ్.
ఇది పనసలో సూపర్ ఎర్లీ జాక్ ఫ్రూట్. దీనికి ఆల్రెడీ ఇంత చిన్నదానికే పూత వచ్చేసింది.
ఆ!
వచ్చేసి చెట్టు పెరగదని నేను తీసేసా కాయలు.
ఆహా!
ఇది వచ్చేసి మనకి జీడి మామిడి.
జీడి మామిడి. హుహు.
అండ్ ఇవి రెండు జమ్మి
ఓహ్! జమ్మి మొక్కలు.
వెయ్యలే, నేను అలా పెట్టాను, వెయ్యాలి ఇంకా.
హ్మ్. హ్మ్.
జమ్మి కూడా ఇంట్లో ఉంటే మంచిది అంటారు.
హ్మ్.
ఇది ఉసిరిలో రెడ్ ఉసిరి, రెడ్ ఉసిరి కొత్తగా తెచ్చిన ప్లాంట్.
రెడ్ ఉసిరి. ఆహా! ఓకే.
పైన అంతే పోయి మళ్ళీ ఇప్పుడు కొత్త ఆకులు వస్తుంది.
ఆ!
ఇది పత్తిమందారం.
అండ్ ఇది వచ్చేసి రామఫలం.
హ్మ్.
ఇది లోకత్ ఫ్రూట్, చాలా స్వీట్ ఉంటుంది.
హుహు.
ఇది కూడా షేడ్లో పెట్టాలి. లోకట్ అంటారు.
లోకట్. ఆ! నేనైతే ఫస్ట్ టైమ్ వింటున్నా పేరు.
<chuckles>
ఈ నారింజ మాత్రం ఇవి ఎప్పుడు వస్తూనే ఉన్నాయా బ్రదర్?
ఎప్పుడు వస్తాయి. ఇది నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఇంకా పెద్దవవుతాయి, ఇంకా పెద్దవవుతాయి.
పెద్ద పెద్ద సైజ్ వచ్చాయి. ఆహా! ఇంకా పెద్దగా అవుతాయి ఇవి. ఆ!
అప్పుడు ఈ టిప్స్ టిప్స్ కట్ చేసుకుంటా ఉంటే మళ్ళీ పూతలు స్టార్ట్ అయ్యి మళ్ళీ పిందెలు మొదలవుతాయి.
ఆ!
ఇప్పటికీ ఈ మొక్కకి దాదాపు ఒక 50 కాయల దాకా కోసుంటాం.
హ్మ్.
ఎప్పుడు కాస్తుంది, స్వీట్ ఉంటాయి కాయలు, బంచెస్ లాగా వస్తాయి.
హ్మ్. చాలా.
అండ్ ఇది వచ్చేసి లెమన్లో రెడ్ లెమన్, బంచెస్ లాగా వస్తాయి ఇవి.
హుహు.
365 డేస్ కాస్తాయి. ఇలా బంచెస్ వస్తాయి అన్నమాట.
ఓకే.
ప్రతి కొమ్మకి ఉన్నాయి.
హ్మ్. బావుంది. ఫ్రూట్ కూడా సైజు బాగా చాలా పెద్ద సైజొచ్చింది.
మంచి సైజ్, చాలా పెద్ద సైజ్ వస్తుంది. లోపల జ్యూస్ కూడా రెడ్ ఉంటుంది.
హుహు.
ఎప్పుడు వచ్చినా ఇంక ఇలా బంచెస్ లాగా వస్తాయి. ఇదిగోండి, అసలు కిందకి వేలాడి కొమ్మలే విరుగుతాయి అన్నంత బంచెస్ వస్తాయి.
హ్మ్.
ఎప్పుడు కాస్తుంది, 365 డేస్ కాస్తుంది.
365 డేస్.
ఇంకా అటువైపుకి పోయి ఇంకా చాలా ఉన్నాయి, అటు గోడ నుంచి కిందకు ఉన్నాయి.
ఆహా! ఆ! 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 కిందకి వేలాడుతా ఉన్నాయి.
ఇది ప్యాషన్ ఫ్రూట్లో ఎల్లో, ఇది వచ్చేసి ఇది రెడ్, ఇది రెడ్ ప్యాషన్ ఫ్రూట్, అది ఎల్లో Passion fruit.
హుహు. ఆహా! ఓకే. హ్మ్. ఫ్రూట్స్ వచ్చాయా తమ్ముడు?
వచ్చేయండి.
ఆహా!
మళ్ళీ ఇప్పుడు కూడా పూత వస్తుంది.
ఆ!
మరి ఇప్పుడు అంటే నాకు తెలిసి నిలబడవు, కానీ ఇదిగోండి ఇదంతా పూతే.
హుహు. పూతే ఇది. ఆహా! ఇది పూత ఇలా వస్తుంది.
ఇది పూతే, ఇంకో ప్రతి ఆకు వస్తుంది.
ఆ! ఆ!
సమ్మర్లో కాయదు, మరి ఏమో చూడాలి.
హుహు. ఆకులాగే ఉంది పూత కూడా.
ఆకులాగే ఉంటుంది, లోపల నుంచి ఫ్లవర్ వస్తుంది.
ఆ! దీని లోపల నుంచి ఫ్లవర్ వస్తది.
అంతే, రాఖీ ఫ్లవర్ లాగా.
ఆ! హుహు.
ఇది వచ్చేసి మనకు పెద్ద బత్తాయిలు.
ఓకే.
పైన పీల్ కూడా మందం ఎక్కువ దీనికి.
హ్మ్.
ప్రస్తుతానికి ఒక 18 కాయలు ఉన్నాయి. చాలా పెద్ద సైజు కాస్తుంది ఇవి. ఇక్కడ కూడా ఉన్నాయి. పోయినసారి ఒక 10 కాసింది, ఈసారి 18 వచ్చాయి కాయలు.
హ్మ్. హుహు.
ఇంకో ఇవన్నీ ఇవి కూడా చాలా పెద్ద సైజు అవుతాయి. అండ్ ఇవి కూడా సీడ్లెస్ లెమన్, లోపల సీడ్ ఉండదు, జ్యూస్ బాగుంటుంది.
ఓకే. హ్మ్. హుహు. కానీ కాయ కలరు మామూలుగా మామూలు కలరే.
మామూలు కలరే, మామూలు కలరే ఉంటుంది, సేమ్ నిమ్మలాగే ఉంటుంది.
హ్మ్. నిమ్మల. ఆ!
హ్మ్.
ఇంకా పెద్దవి అవుతాయి.
ఇక్కడుంది. పెద్దగా ఇంకా పెద్దగవుతాయి. హ్మ్.
మళ్ళీ ఎప్పుడు మళ్ళీ పూత వస్తూనే ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ పిందెలు, మళ్ళీ పిందెలు, మళ్ళీ ఇవి పూత.
హ్మ్. హ్మ్. పిందెలున్నాయి ఇక్కడ. చిన్న పిందొచ్చింది. దీనికి కూడా బాగుంది పూత.
ఇది అలహాబాద్ సఫేదా.
ఓకే.
ఇది అలహాబాద్ సఫేదా.
చిన్న చెట్టే కాయలు బాగా వచ్చాయి. అన్నీ.
ఇంకోటి ఇక్కడ కూడా ఉంది.
హ్మ్. ఇక్కడ కూడా వస్తున్నాయి.
ఇవి వచ్చేసి కార్న్ అండి. బట్ కోతులు ఒక్కడి కార్న్ ఒక్కడి ఉంచు, ఇవి రెడీ అవుతున్నాయి అనే టైంకి వీటి కోసం వచ్చేస్తుంటాయి. బట్ వీటిని దాటుకొని కష్టమే.
ఆ!
ఇది ఒకటి రెడీ అయింది.
ఆ!
ఇవన్నీ రెడ్ వెరైటీ, రెడ్ కార్న్ ఇవన్నీ.
ఓకే. ఆహా! మీరు సీడ్ పెట్టారా? మొక్కలు తెచ్చారా? ఆ!
సీడ్తో పెట్టింది.
ఆహాహా!
ఇది నార్మల్ గ్రేప్సే మనకి, సీడ్ గ్రేప్ ఇది.
నార్మల్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి ice cream beans.
Okay.
Same లోపల మనకు పల్ప్ సేమ్ వెనీలా ఎసెన్స్ లాగా ఉంటుందన్నమాట.
హ్మ్.
చాలా బాగుంటుంది.
హుహు. హుహు.
ఇదంతా ఫ్రూటింగ్ సెక్షన్ అనమాట. ఈ సెక్షన్ అంతా.
ఓకే. ఫ్రూట్స్ అన్నీ చాలా బాగున్నాయి.
<laughs>
చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు.
ఎందుకంటే మనకు ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి వీలైనంత కవర్ చెయ్యాలి మనకి గార్డెన్లో.
హ్మ్.
ఇది కూడా బ్లాక్ బెర్రీ, కాకపోతే దీని ముళ్ళు ఉంటాయి,
బ్లాక్ బెర్రీ. హ్మ్.
ఇంత రాలేదు, చూడాలి. ఇది పారిజాతం.
పారిజాతం. హ్మ్.
ఇంకా ఇటువైపు సెక్షన్ అంతా కూడా వెజిటబుల్సే వెజిటబుల్సే.
హ్మ్.
బట్ ఇప్పుడంతా వెజిటబుల్స్ తీసేసే టైం కదా.
హ్మ్. అన్నీ లాస్ట్‌కున్నాయండి మొత్తం.
ఇది ఈ మిరప దాదాపు నేను జూన్లో వేశాను.
హ్మ్.
ప్రూనింగ్ చేస్తున్నప్పుడల్లా మళ్ళీ వస్తాయి.
వస్తూనే ఉన్నాయి. ఈ వెరైటీ బాగా కాస్తుందనుకుంటాను.
జూన్లో వేసా కరెక్ట్గా, అంటే మళ్ళీ రేపు జూన్ వస్తే 1 year.
ఆ! బాగా.
ఇంకా
గ్రీన్ కలర్‌లో ఉండి పొడుగ్గా ఉంటాయి. చాలా పొడుగొస్తాయి.
చాలా పొడుగు ఉంటాయి, కారం బాగానే ఉంటాయి.
చాలా కారం బాగుంటుంది. హ్మ్.
ఇది కాలీఫ్లవర్, ఇంకా రాలా వస్తుంది.
హ్మ్.
ఇది క్యాబేజీ, ఇంకా టైంకి ఇప్పుడు అయిపోతాయి, ఇంక రావు ఇప్పుడు.
క్యాబేజీ. ఓకే. ఆ! ఈ క్యాబేజీ కోసాక మళ్ళీ వస్తాయంట. మళ్ళీ స్మాల్ క్యాబేజీ వస్తున్నాయి.
ఆ కింద ఇదిగోండి, ఇది సైడ్ నుంచి వస్తాయేమో. నేను ఇది కాలీఫ్లవర్ పెద్దది కోసాను.
ఆ! ఆ!
కోసిన తర్వాత మీరు ఎప్పుడైనా ఫ్లవర్ వరకు కోయండి. కోస్తే మీకు అడుగు నుంచి పిలకలు వస్తాయి. మళ్ళీ ప్రతిసారి నారు పెట్టుకోవడం లేదు అని అంటే మళ్ళీ సీడ్ కొనుక్కోవడం లేకుండా మొత్తం చెట్టు కట్ చేయకుండా ఫ్లవర్ వరకే కట్ చేయండి.
పిలకలొస్తాయి. ఓకే. హ్మ్. హ్మ్.
ఇట్లా ఫ్లవర్ వరకే తీస్తే కింద పిలకలు వస్తాయి మళ్ళీ.
హ్మ్.
ఇవి మళ్ళీ కొంచెం వీటికి కూడా రూట్స్ వచ్చిన తర్వాత తీసి నాటుకోవచ్చు.
తీసుకోవాలి. ఆ!
ఇవి కూడా ఎగ్
ఓహ్! ఇవి ఆ!
మనకి ప్యూర్ వైట్, Pure white ఇవి.
భలే ఉన్నాయి. Pure white. ఆహా! భలే ఉన్నాయి సైజయితే.
అందుకని ఉదయమే తీసేసాను.
ఆహా!
తీసే సీడ్స్ కోసం పెట్టి ఆ తీసేసిన కొమ్మల్ని ఇలా గ్రో బెడ్లో వేసి పైన మళ్ళీ మట్టి పోసేయాలి.
ఓకే. ఆ!
మట్టి పోసి కొంచెం తడుపుతూ ఉంటే అడుగునంతా ఆకులు చెత్తే ఉంది.
హ్మ్.
వేస్తే ఏమవుతుందంటే మీకు సమ్మర్ అయిపోయేసరికల్లా ఇది మళ్ళీ లీఫ్ కంపోస్ట్ మీరు చేస్తారు కదా, బాగా మంచి బలం, మళ్ళీ వేరే కొనుక్కోకుండా మనకి ఇది సరిపోద్ది.
ఆ! ఆ! హ్మ్.
ఇది కూడా చిక్కుడు ఉగాదికి తీసేయమంటారు, మళ్ళీ కొత్త చిక్కుడు మళ్ళీ పూత వస్తూనే ఉంది. ఇదిగోండి పూత కాస్తూనే ఉంది.
హ్మ్. ఆ!
మరి 365 days variety ఏమో తెలియదు, హెల్దీగా అయితే ఉన్నాయి.
వస్తూనే ఉన్నాయి. ఆ! హెల్తీగా ఉన్నప్పుడు మనకి లోపల గింజ స్మెల్ రాకుండా పురుగు పట్టకుండా ఉంటే మనం ఉంచుకోవచ్చు.
<laughs> ఆహా,
అది ఉగాది దాటిన తర్వాత పురుగొస్తది అంటారు. అందుకే తీసేస్తారు.
చూడాలైతే.
మాక్సిమం చిక్కుడు తీసేయండి అనేది అందుకే పురుగొస్తుందని తీసేయమంటారు.
ఇదిగోండి ఇది వంగ, ఇది టేస్ట్ బాగుంటుంది, లాంగ్ పర్పుల్ ఇది.
హ్మ్. హ్మ్. ఈ వెరైటీ బావుంటుంది టేస్ట్.
ఇది కూడా గ్రీన్ డ్వార్ఫ్, ఇది coconut green dwarf.
ఓహ్! కొబ్బరి. ఆ!
Maybe terrace మీద ఎవరు ట్రై చేసి ఉండరు, చూద్దాంలే అని. డ్వార్ఫ్ వెరైటీ కోకోనట్ టెరా ఆర్గానిక్స్లో తెచ్చిందే.
ఇది టెర్రా ఆర్గానిక్స్ తెచ్చారా? హ్మ్.
ఇది ఆర్నమెంటల్ బనానా.
Ornamental banana.
ఇది మన గ్రూప్లోనే అరుణ గారిని ఉంటారు, తను ఇచ్చారు, మారుతి మెడికల్స్ అని.
ఓకే. హ్మ్. హుహు. హుహు.
తన దగ్గర కోతులు పాపం బాగా ఇబ్బంది పెడుతున్నాయని.
హ్మ్. హ్మ్.
ఇది ఓన్లీ ఫ్లవరింగే, పూతదంతా ఏం రాదు.
హ్మ్. ఫ్లవరొస్తుంది. ఓకే.
అది ఇంత పసుపు సెక్షన్, పసుపు అంతా హార్వెస్ట్ చేసేసాము.
హ్మ్.
ఇంక ఇదంతా క్లీన్ చేసుకోవాలి.
హ్మ్.
ఇంకా టమాటాస్ ఉన్నాయి. ఇంకా
టమాటా. హ్మ్.
ఇదేమో చెట్టు చిక్కుళ్ళు కూడా ఇంకా వస్తూనే ఉన్నాయి.
హ్మ్. చెట్టు చిక్కుళ్ళు ఇవి వస్తూనే ఉంటాయి. మనకి బాగా ఎండాకాలం తప్పించి మళ్ళా మనకి జూన్ స్టార్ట్ కాగానే మళ్ళీ పూతొస్తూనే ఉంటది వర్షాలకి.
ఇది కూడా మొత్తం తీసేసి ప్రూన్ చేసిన తర్వాత మళ్ళీ దొండ బాగానే వస్తుంది.
ఆ!
ఈ ఎండాకులన్నీ తీసేస్తే మళ్ళీ ఇలా పొడవుగా ప్రతి ఆకుకి ఒక దొండకాయ,
అదే. అదే. హ్మ్. దొండ అస్సలకి దానికి పోవడం అంటే ఆ!
కోతులు అనేవి రాకుండా ఇట్లా ఇది ఇట్లా పొడవు ఉంటుంది, ఇంతే ప్రతి ఆకుకి పిందెలు ఉంటాయి.
అదే. హ్మ్. హ్మ్. అదే. దొండ అసలు పోనే పోదండి.
<laughs>
అస్సలకి. ఉంటది మనం అంతా తీసేసి పోయింది అనుకున్నా గానీ, అది పోనే పోదు.
ఇది సమ్మర్ బీర.
ఓకే. సమ్మర్ బీర.
సమ్మర్ బీర సమ్మర్లో వస్తుంది.
సమ్మర్‌లో వస్తుంది. ఓకే. విత్తనం. కొత్తగా పెట్టారా విత్తనం?
అంటే వన్
ఇక్కడ గూడా మళ్ళీ వేశారుగా కార్న్ తీసేసాయి.
కోతులు తీసేసి, కోతులు తీసేసి ఇదిగోండి ఇది మంచిగా రెడీ అయింది, ఇక కోద్దాము అనుకో.
ఆ!
స్పెషల్ ఒకటే వస్తుంది, దీనికోసమే వచ్చింది అన్నట్టుగా కోసేసింది కంకులు.
అదే. అదే. హ్మ్. కంకులు బాగా తియ్యగా ఉంటాయి గాబట్టి ఆ!
వేరే ఏం ముట్టుకోవు. ఇక్కడ కూడా టమాటోస్ ఉంటాయి.
మాకైతే వచ్చినియంటే అసలకి ఏమి ఉంచవు.
<laughs> మాకు కోతులు ప్రాబ్లం లేదు.
పువ్వులు, కాయలు, వంకాయలు అన్నీ.
మరి వీటి స్మెల్ ఎలా పడతాయో తెలియదు, కార్న్ వరకు వచ్చేస్తాయి.
ఆ!
ఇది కూడా బంతి పొద్దున్నే పీకేసాము.
వచ్చేస్తాయి. రెడీ అవ్వంగానే. హ్మ్.
ఇది కనుక మనకి సాయిల్ మిక్స్లో పెట్టుకుంటే కొంచెం నెమటోడ్స్ నుంచి కొద్ద, ఇంతవరకు అయితే నేను ఎప్పుడు నెమటోడ్స్ చూడలేదు, అసలు అవి ఎలా ఉంటే కూడా చూడలేదు.
హుహు. హ్మ్. రక్షణ ఉంటది. ఆహా! ఆ!
బట్ ఎందుకు దీన్ని మళ్ళీ మనం కంపోస్ట్ దానిలో చేసుకుంటే.
ఓకే. ఇవి మీకు ట్రాప్ పెట్టారు పురుగుల కోసం.
ఇది కూడా స్టార్ ఫ్రూట్ ఫ్లైస్ ఇక్కడ నేను అన్ని బీరా సొరా వేస్తుంటాను, వాటి కోసం ట్రాప్స్, ఫ్రూట్ ఫ్లై ఫ్రూట్ ఫ్లై ట్రాప్ కట్టాల్సిందే.
ఆ! Fruit flies. ఆ! ఆ! ఇందులో పడ్డాయా? హ్మ్. ఓకే. హ్మ్.
ఇది బెండ, మనకు సమ్మర్లో బాగానే వస్తుంది బెండ. ఇది సమ్మర్ సొర.
హుహు.
ఇది ఇంకొంచెం పెరిగిన తర్వాత ఈ టిప్ కట్ చేయాలి.
ఓకే.
టిప్ కట్ చేస్తే ఫస్ట్ జనరేషన్ కటింగ్ అయిపోద్ది.
హ్మ్.
ఈ సైడ్ రెండు బ్రాంచులను ఇప్పుడు ఇక్కడ వరకు రావాలి అండి.
హ్మ్.
అంటే ఒక 2 ఫీట్ పెరిగిన తర్వాత ఈ టిప్ కట్ చేయాలి.
హ్మ్.
టిప్ కట్ చేస్తే ఈ సైడ్ నుంచి వచ్చిన రెండు బ్రాంచుల్ని మాత్రమే ఉంచాలి.
హుహు. హుహు.
ఉంచి ఇక్కడ కింద నుంచి వచ్చినవి వద్దు, ఎందుకంటే కాండం బలపడాలి.
ఆ!
ఈ కింద ఉన్న ఆకులు కూడా తీసేయచ్చు.
ఓకే. హుహు.
ఇక్కడ వరకు వచ్చిన తర్వాత టిప్ కట్ చేసిన తర్వాత సైడ్ వచ్చిన రెండు బ్రాంచులకి ఈ సైజ్ పందిరి స్టేజ్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ రెండు బ్రాంచులు కూడా టిప్ కట్ చేయాలి. ఆ సెకండ్ జనరేషన్ కటింగ్ అయిపోద్ది.
ఆహా! ఆ!
ఆ థర్డ్ మళ్ళీ వస్తాయి చూసారు, థర్డ్ జనరేషన్ బ్రాంచెస్, అవి మనకు ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి ఎక్కువ వస్తాయి.
ఓకే.
అందుకే మొక్కలకి ఎప్పుడైనా సరే థర్డ్ జనరేషన్ బ్రాంచెస్ని మనం ఎంకరేజ్ చేసుకుంటే మనకి ఈల్డింగ్ అనేది బాగా ఎక్కువ వస్తుంది. మేలు ఫస్ట్ జనరేషన్కి సెకండ్ జనరేషన్కి ఎక్కువ మేల్ ఫ్లవర్స్ మాత్రమే వస్తాయి అంటారు, కాబట్టి ఈల్డింగ్ తగ్గిద్ది.
హుహు.
థర్డ్ జనరేషన్ బ్రాంచెస్ ఎంకరేజ్ చేసుకోవాలి. ఇది కూడా చెమ్మ కాయలు అంటారు కదా, చెట్టు చెమ్మ, ఇప్పుడు పూత వచ్చింది,
హ్మ్. చెట్టు చెమ్మ. ఆహా! ఇవి గూడా ఓకే. ప్రోటీన్ బాగా ఉంటుందంట.
బాగుంటుంది.
హ్మ్. చెట్టు చెమ్మ.
ఇది కూడా మనకు కేజీ వంగ ఏమో అంటారు. ఈ సీడ్ కోసం అని వదిలాను, ఇంకొంచెం రెడీ అయితే సీడ్కి తీయొచ్చు.
హ్మ్. చాలా పెద్ద సైజొచ్చింది.
ఇది కూడా అండి మనకి అటు మారింది, మనకి గ్యాక్ ఫ్రూట్స్ అంటారు.
హ్మ్.
గ్యాక్ ఫ్రూట్ కూడా ఆకాకరలాగా మేలు ఫీమేల్ రెండు ఉండాలి.
హుహు.
ఎందుకంటే రోజు కొంచెం ఎండాకుల చెత్త అంతా టబ్లో వేసి పైన ఒక లేయర్ మట్టి పోస్తున్నాను. దీంట్లో అడుగున చెత్త ఉందన్నమాట.
హుహు.
ఇది మనకు నెక్స్ట్ సీజన్ కల్లా మళ్ళీ మొక్కలు పెట్టుకోవడానికి రెడీ అవుతుంది.
ఓకే. మళ్ళీ రెడీ అయిపోతది. హ్మ్.
ఇది ఆకాకరండి, దుంప ఇంక ఇలా ఉంచేస్తా.
హుహు. దుంప. ఓహ్! చాలా పెద్ద దుంప. ఆ!
ఇది ఫీమేల్, ఇది మేల్
ఆ! మేల్. ఆ!
కదా. వాటర్ కొంచెం చూస్ చేసుకోవాలి, ఎందుకంటే నెక్స్ట్ సీజన్కి మళ్ళీ వాటంతట అవి వచ్చేస్తాయి.
హ్మ్. మళ్ళీ వచ్చేస్తాయి.
యాక్చువల్లీ ఇవి సీడ్తో వేసినవే, సీడ్తో వేసిన దానికి ఇంత బల్బ్ వచ్చింది.
చిగుర్లొచ్చేస్తాయి. వర్షం. హుహు. అంతా బల్బొచ్చింది. హ్మ్. బాగొచ్చింది.
ఇదిగోండి, ఇది గ్యాక్ ఫ్రూట్.
Gag fruit. హుహు.
ఇది అయిపోగానే మళ్ళీ కొత్త కొమ్మలు రెడీ అయ్యి వస్తుంటాయి. ఇదిగోండి కొత్త కొమ్మలు, ఇంకా లేదండి ఈ కొత్త మొగ్గ.
ఫ్రూట్ తీసారా మీరు దీన్ని? ఆహా!
ఇది మళ్ళీ ఇదేంటంటే ఇది కూడా మేల్ ఫీమేల్ రెండు ఉండాలి.
హుహు. దీనికే ఉంటాయా? ఆహా!
దీనికి మేల్ ఫీమేల్ రెండు ఉండాలి, ఉంటేనే మనకు కాయ నిలబడుతుంది.
ఓకే. ఆహా! ఇప్పుడు ఇది మేలా? ఫీమేలా?
ఇది మేల్, ఫీమేల్ కూడా ఉంది, ఇప్పుడే వస్తుంది పైకి.
మేల్. ఆ! ఫీమేల్. ఆహా!
ఇది కూడా చిలకడ దుంప.
ఆ!
ఇది మనకి OWDC water, ఇక్కడ రాగానే ఫర్మెంటేషన్
OWDC ఇందులో ఎప్పుడు <chuckles> ఎప్పుడు స్టాక్ ఉంచుతారు ఇందులో?
ఎప్పుడు ఉంటుంది మంచిది.
ఆ!
నేను బయోఎంజైమ్స్ చేయాలన్నా కానీ OWDC వాటరే యూజ్ చేస్తుంటా.
ఆహా!
ఓకే.
స్మెల్, ఫర్మెంటేషన్ స్మెల్ వస్తూ ఉంటుంది.
వస్తుంది బాగా పులిసిన స్మెల్. మనకి మజ్జిగ పులిస్తే ఎలా వస్తుందో అలా వస్తుంది.
అవును.
బ్యాడ్ స్మెల్ అయితే ఏం కాదు.
ఏంటంటే ఉండదు.
ఆ!
ఎప్పుడు కూడా
పులిసిన వాసన మాత్రమే.
ఎప్పుడు కూడా మీకు బయోఎంజైమ్స్ చేసుకునేటప్పుడు 1:3:10 అన్నాక 10 కప్స్ వాటర్ తీసుకోవాలి.
ఓకే.
అయితే ఆ 10 కప్స్ నార్మల్ వాటర్ బదులు ఈ బయోఎంజైమ్స్ వాటర్ తీసుకోగలిగితే 10 కప్స్ మీకు 3 మంత్స్లో తయారయ్యే బయోఎంజైమ్ 45 డేస్లో రెడీ అయిపోద్ది.
ఆహా! ఓకే. మంచి టిప్ చెప్పారు.
ఎందుకంటే ఇది ఆల్రెడీ తొందరగా డికంపోజ్ చేస్తుంది.
హ్మ్. హుహు.
అసలు బయోఎంజైమ్స్ ఈ సమ్మర్లో కానీ బయోఎంజైమ్స్ చేసి పెట్టుకుంటే మీకు మళ్ళీ 3 ఇయర్స్ వరకు కూడా మీకు ఎలాంటి డెఫిషియన్సీ లేకుండా మొక్కలు బాగా పెరుగుతాయి.
ఓకే.
ఎందుకంటే మనకి ఈ సమ్మర్లో మ్యాంగో బయోఎంజైమ్ చేసుకోవచ్చు, సపోటా చేసుకోవచ్చు.
ఆ!
బయోఎంజైమ్స్లో కూడా 3 రకాలు ఉంటాయి. సిట్రస్ బయోఎంజైమ్స్ ఉంటాయి, స్వీట్ బయోఎంజైమ్స్ ఉంటాయి, and oil cakes, bitter bioenzymes.
హుహు. హ్మ్.
Sweet అంటే అన్ని రకాల స్వీట్స్ తోటి బయోఎంజైమ్ స్వీట్ ఫ్రూట్స్ తోటి చేసుకోవచ్చు.
హ్మ్.
సిట్రస్ అంటే మనకి నిమ్మ, బత్తాయి, ఉసిరి వీటితో చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
చేదు అంటే మనకి వేపాకు, కాకరకాయ కూడా చేస్తారు.
హ్మ్. ఓహ్! కాకరకాయతో గూడా.
చేస్తారు.
ఆ!
టమాటో బయోఎంజైమ్ కూడా చేయొచ్చు.
ఆహా!
అండ్ అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి 3 3 కప్స్ తీసుకొని బయోఎంజైమ్ చేయొచ్చు.
హ్మ్. హుహు.
అండ్ నువ్వుల చెక్క, నల్ల నువ్వు, తెల్ల నువ్వుల కన్నా నల్ల నువ్వుల చెక్క బాగా ఎక్కువ మంచిది. నల్ల నువ్వుల చెక్కతో కూడా బయోఎంజైమ్ చేస్తారు.
ఓకే. హుహు.
ఇదే అండి మ్యాక్సిమం.
హుహు.
సమ్మర్ గార్డెన్స్ కొంచెం ఇలాగే ఉంటాయి. బట్
కానీ హెల్తీగా మెయింటైన్ చేస్తున్నారు.
ఏంటంటే రిచ్ సాయిల్ మిక్స్ ఒకటి మనం రిచ్గా కలుపుకొని మొక్కకి దానికి ఎంత అవసరమో అంత కంటైనర్ కనుక ఇచ్చుకుంటే మొక్క చాలా హెల్తీగా పెరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎవరైనా సరే ఎక్స్పీరియన్స్ మీదనే, because మనకు మన ఇంట్లో ఒక మొక్క పెరిగినట్టు ఎదురింట్లో పెరగదు.
ఓకే. అవును.
ఎందుకంటే మన ఇంట్లో సాయిల్లోని పిహెచ్ లెవెల్స్, మన పోసే వాటర్లోని క్లోరైడ్ లెవెల్స్, సోడియం లెవెల్స్ బట్టి మన మొక్క పెరుగుదల అనేది ఉంటుంది. ఎదురింట్లో అలా మంచిగా ఉండొచ్చు, లేకపోతే ఇంతకన్నా ఇంకా బ్యాడ్గా ఉండొచ్చు. కాబట్టి కొన్ని కొన్ని రెమెడీస్ మనకు వర్క్ అయినట్టు ఎదుటి వాళ్ళకి వర్క్ అవ్వవు, ఎదుటి వాళ్ళకి వర్క్ అయినట్టు మనకు వర్క్ అవుట్ అవ్వవు. కాబట్టి మన ఎక్స్పీరియన్స్ అంతే.
Okay.
థియరిటికల్గా మనం ఎన్నైనా చెప్పొచ్చు తప్ప మన ఇంట్లో ఒక మొక్క పెరుగుదల అది ఎలా ఉంది దాన్ని బట్టి ఎవరైనా గార్డెన్ స్టార్ట్ చేసుకుంటే మినిమం దాని మీద ఒక గ్రిప్ రావడానికి మినిమం 6 మంత్స్ నుంచి 1 ఇయర్ అయితే పడుతుంది.
ఓకే.
ఆ మొక్క పెరుగుదల అనేది వాళ్ళకి బాగా తెలుస్తుంది అనమాట, మన ఇంట్లో ఏది సెట్ అవుతుంది, ఏది బాగా వస్తుంది అని.
హ్మ్. హ్మ్.
ఓకే, గార్డెన్ అంతా చూడండి, మీకు ఎలా అనిపించి ఇంకేమైనా మోడిఫికేషన్స్ అవసరం అవుతుంది, లేకపోతే మీరు ఇంకేమైనా గమనించినా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.
Okay. Thank you. Thank you brother.